ఎంపీఓలు అందరూ పని చెప్తున్నారు కానీ వీళ్ళకి అన్నం ఏమి తింటారనే విషయం కూడా తెలియదు. వాళ్ళకి అన్నం తింటే కదా కష్టం చేసి పని చేసేది, వాళ్ళకి కడుపు నిండితే కదా ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్రమ, వాళ్ళకి రక్తం కనీసం రక్తం ఉత్పత్తి అనేది కనీసం జ్ఞానం లేకుండా ఈరోజు పని చేయండి పని చేయండి అని మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకి ఫస్ట్ నుండే కష్టజీవులకి మేము అన్నం పెట్టాలి కదా, నెలనాడు జీతం ఇవ్వాలనే జ్ఞానం లేకపోవడం అనేది చాలా బాధాకరం. అది జిల్లా మన పంచాయత్ సెక్రటరీ నుంచి జిల్లా కలెక్టర్ వారు కూడా ఇదే పరిస్థితిలో ఉంది. మేము అడిగాం, ఈ రాష్ట్రంలో ఉన్న 30 జిల్లాలో అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయం ధర్నా చేసినప్పుడు కలెక్టర్లకి డిపిఓలకి చెప్పాం. ఇక్కడ ఉన్న జాయింట్ డైరెక్టర్ సార్ కూడా మేము కలిస్తే గవర్నమెంట్ నిధులు ఇస్తలేదు, మేము ఏం చేయాలా మాట్లాడుతున్నారు. అయ్యా, గవర్నమెంట్ నిధులు ఇస్తలేదు అంటే మేము ఈ రాష్ట్రంలో ఉన్న మాకేమో 1,00,000 రూపాయల జీతం ఇవ్వట్లేదు, 60,000 70,000 జీతం ఏమి ఇవ్వట్లేదు. మాకు ఇస్తున్నది వ్యక్తిని జీతము 9,500 మాత్రమే. అది ఏమాత్రం సరిపోదు, మన పిల్లాని ఫీజు సరిపోదు, ఒకరు దవాఖానకి సుస్థ అయితే పోతే దవాఖాన ఖర్చు సరిపోదు, ఒక ఆదివారం నాడు సంతకు పోతే ఆ సంత ఖర్చు కూడా సరిపోని పరిస్థితి ఉన్నది. అట్లాంటి జీతానికి డబ్బులు లేవంటే ఈ లక్షల కోట్ల రూపాయలు ప్రజలు కడుపుకున్న పన్ను ఎవరి జేబులోకి పోతుంది, ఎవరికి ఇస్తున్నాం మేము అడుగుతా ఉన్నాం ఈ గ్రామ పంచాయతీ ధర్నా సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మొన్ననే మనము నిన్న లేక మొన్న మన ముఖ్యమంత్రి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సమీక్ష సమావేశంకి వచ్చి ఆ ఉమ్మడి జిల్లా బిడ్డని నేను పాలమూరు బిడ్డని కనుక పాలమూరులో ఉన్న సమస్యల పరిష్కరిస్తారంటే ఉమ్మడి 5 జిల్లాల పాలమూరు జిల్లా బిడ్డల పోయి కలిసే ప్రయత్నం చేశాం గ్రామ పంచాయతీ వర్గాలు. అయ్యా మా సమస్యలు పరిష్కరించండి, కనీసం వినతి పత్రం తీసుకోవడానికి కూడా టైం లేదంట. అంటే వాళ్ళ కార్యకర్తల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళ సంబంధించి ఎవరెవరికి కాంట్రాక్టులు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరికి పదవులు కావాలో మాట్లాడుతున్నాడు. కానీ పస్తులతో ఉండే జీవితాలు జీవిస్తున్న కష్టజీవుల గురించి, మనం ఆకలితో జీవిస్తున్న గ్రామ పంచాయతీ వర్కర్ల గురించి అయ్యా మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి మేము మాట్లాడతామంటే మాత్రం టైం లేదంట. టైం ఇవ్వక మాట్లాడలేకపోయాడు ఆయన. ఏమి ప్రభుత్వ విధానం మనకు అర్థం చేసుకోవాలి. నిజంగా డబ్బు లేవా? లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ కదా మన దగ్గర. లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ లో మనకి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవంటే చాలా హాస్యాస్పదం, చాలా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది ఈ రాష్ట్ర గవర్నమెంట్ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం అందుకే ఏమడుతున్నాం ఈ గవర్నమెంట్ని, మనం ఏమడుతున్నాం, మా పెండింగ్ జీతాలు ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు అని చెప్పేసి మన ఆఫీసర్లు స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కూడా మనం ఇక్కడ నుంచి కదిలేదు విషయాన్ని గుర్తించాలి. 260 జీవో ప్రకారం వేతనం పెంచాలి. ఈ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళు అందరి డిపార్ట్మెంట్ పెంచారు 60 జీవో, కానీ మాత్రం అది మనకు మాత్రం వర్తింపజేయలేదు. కనుక 3 కేటగిరీలో మనం జీతం పెంచాలని మనం డిమాండ్ చేస్తున్నాం. 51 ఏదైతే జీవో ఉందో మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని చెప్పేసి గుర్రాన్ని గాడిదని ఒకే దగ్గర కట్టి అందరూ ఒకే జీతం అంటున్నాడు. చదువు వచ్చిన ఉన్నాడు, చదువు రాని ఉన్నారు, ఈ వ్యత్యాసాలు ఉండాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ గవర్నమెంట్. అందుకే ఈ రాష్ట్ర గవర్నమెంట్ జీతాలు పెంచాలి, జీవోని రద్దు చేయాలి.
అదేవిధంగా మన ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. తెలంగాణ గవర్నమెంట్ 10 సంవత్సరాల్లో వందల మంది చచ్చిపోయారు మన గ్రామ పంచాయతీ వర్కర్లు. ఒక్క రూపాయి అంటే రూపాయి ఇవ్వలేదు దుర్మార్గుడు కేసీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి 7 నెలలు అయింది. ఈ 7 నెలల కాలంలో 700 మంది దాకా చచ్చిపోయారు రాష్ట్రంలో. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయలే. అయ్యా, ఏ చిన్న ఉద్యోగం చేసినా, ఏ చిన్న పని చేసినా, సెంటు భూమి ఉన్న రైతుకి 2 గుంటలు ఉన్న భూమి చచ్చిపోతే 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తున్నది. మనకు మాత్రం కష్టం చేసే జీవులకి 10 రూపాయలు కూడా 10 రూపాయలు కూడా ఇన్సూరెన్స్ లేని పరిస్థితి ఉన్నది. అంటే గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది మన పట్ల అంటే సవితి తల్ల ప్రేమ, మన మీద వివక్షత. ఈ గ్రామ పంచాయతీలు పనిచేస్తున్న వాళ్ళు ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, చాలా పేద ప్రజలు అన్నమాట. అంటే పేద ప్రజలు అంటే వీళ్ళకి లెక్కలేనితనం, పేద ప్రజలు అంటే వీళ్ళకి గౌరవం లేనితనం. అందుకే ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు పిట్టల్లా చచ్చిపోయినారు, ట్రాక్టర్ కింద పడి చచ్చిపోయారు, కరెంటు కలిసి చచ్చిపోయారు, ఆరోగ్యం బాగాలేక చచ్చిపోయారు, డ్యూటీలో చచ్చిపోయారు. ఎవరికి ఒక్క రూపాయి కూడా రాని పరిస్థితి ఉన్నది. అందుకే ఇన్సూరెన్స్ సాధారణ మరణానికి 5 లక్షలు, ప్రమాద మరణానికి 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు 20 మంది ఉంటే పిఎఫ్ కట్టాలని రూల్ ఉంది. పిఎఫ్ 20 మంది ఉంటే ఒక జిల్లాలో 1000 నుంచి 1500 మంది కార్మికులు ఉన్నారు. ఒక జిల్లా యూనిట్గా తీసుకుని కడితే పిఎఫ్ వస్తే కనీసం ఇన్సూరెన్స్ వస్తుంది. మనం ఏమైనా ఇది అనాథగా మన కుటుంబాన్ని మిగలకుండా కనీసం పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అందుకే గవర్నమెంట్ ముందు మనం 12 డిమాండ్లు పెట్టినాం. ఆ 12 డిమాండ్ల మీద ఇప్పటికే మన జిల్లాలో వివిధ రకాలుగా మనం ఆందోళన చేసి అలసిపోయినాం, కలెక్టర్ల ముందు చేసి అలసిపోయినాం. మొన్న 5 తారీఖున జిల్లా కలెక్టర్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేసినాం. మొన్న తిరిగి నిన్న లేక మొన్న ముఖ్యమంత్రి కలిసిన స్పందన లేదు, 22 తారీఖున కలిసిన స్పందన లేదు. అనేక తిరిగి మన తప్పని పరిస్థితుల్లో రాష్ట్ర ఆఫీస్కి కార్యాలయానికి తరలి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కనుక ఈరోజు రాష్ట్ర కమిషనర్ ఒక్కడే చెప్తున్నాం, హైదరాబాద్ కేంద్రంలో జరుగుతున్న ధర్నా సందర్భంగా ఈ రాష్ట్ర గవర్నమెంట్కి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. అయ్యా, ఈ రోజు స్పష్టమైన హామీ రాకపోతే రేపు మన ముందున్నది ఒకటే మార్గం. రేపటి నుంచి పొరక పెట్టేది లేదు, పార పట్టేది లేదు, పానలు తిప్పేది లేదు. పనులు బంద్ పెట్టి ఈ రాష్ట్రాన్ని స్తంభింపచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది వర్షాకాలం, అంటి వాళ్ళకి నిలయంగా ఉండే ప్రమాదం ఉన్నది. కనుక ఈ రాష్ట్ర గవర్నమెంట్ అయినా భవిష్యత్తు ఆలోచించే పరిస్థితి ఉన్నది. అందుకే అట్లాంటి పోరాటం కూడా మన కార్మికులు సిద్ధం కావాలి. అట్లాంటి పోరాటం చేసినప్పుడే ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చే జ్ఞానం వచ్చే అవకాశం ఉండదు. మనకి చాలా చాలా పేద బిడ్డని నేను, మీ కష్టాలను తెలిసిన బిడ్డని చెప్పేసి చెప్పుకుంటున్న ములుగు సీతక్క కూడా మనకు మినిస్టర్గా ఉన్నది. ఆమె కూడా అపాయింట్మెంట్ ఇచ్చింది మనకి 22 తారీఖు నాడు. అమ్మ మేము రామంటే హైదరాబాద్కి రమ్మంటే వచ్చినాం, వచ్చింది నాకు ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టని చెప్పేసి మనకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా పోయింది. కానీ ఆమెకైనా అర్థం కాదా? ఆమెకు అర్థం కాదా? కష్టం చేసే కష్టజీవులకి ఈరోజు తిండి పెట్టాలని జ్ఞానం లేకపోవడం, జ్ఞానం చైతన్యం లేకపోవడం ఎట్లా అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అందుకే మిత్రులారా, ఈరోజు మన హామీతోటి మనం విరమించాలి. రేపు భవిష్యత్తులో మరింత ఈ గవర్నమెంట్ తిరగకపోతే భవిష్యత్తు బలమైన పోరాటాలు కూడా మీరు సిద్ధం కావాలని ఈ ధర్నాకి చేసి మీకు అందరూ కూడా.